అంతర్జాతీయ స్థాయి వేడుకల్లో ఈ మధ్య కాలంలో ఎక్కువగా డ్రోన్ షో పేరు వినిపిస్తోంది. వందల కొద్దీ డ్రోన్లతో ఆకాశంలో రంగురంగుల కాంతులతో విభిన్న ఆకృతులను సృష్టించి అబ్బురపరిచే డ్రోన్ షోలకు ఆదరణ బాగా పెరుగుతోంది. పారిస్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవ వేడుకల్లో సైతం డ్రోన్ షో వీక్షకులను కట్టిపడేసింది. డ్రోన్లను ఆకాశంలో ఒక క్రమ పద్ధతిలో ఎలా ఏర్పాటు చేస్తారు, వాటి ప్రదర్శనలో తలెత్తే ఇబ్బందుల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం.
పారిస్ ఒలింపిక్స్ ప్రారంభ వేడుకల్లో ఏర్పాటు చేసిన డ్రోన్ షో సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేసింది. ఆ కార్యక్రమంలో ఆకాశంలో వేల కొద్దీ డ్రోన్లతో ఈఫిల్ టవర్ సమీపంలో ఒలింపిక్ చిహ్నం సహా పలు ఆకృతులను రంగురంగుల కాంతులతో ప్రదర్శించారు. కళ్ళు మిరుమిట్లు గొలిపే ఈ డ్రోన్ షోను చైనాకు చెందిన ఒక టెక్ కంపెనీ నిర్వహించింది. ప్రదర్శనలో కమాన్ టీమ్ చైనా అనే పదం తమని ఉత్తేజపరిచినట్లు ఒలింపిక్స్ కు హాజరైన చైనీయులు ఆనందం వ్యక్తం చేశారు. భారీ ఎత్తున డ్రోన్లను ప్రదర్శిస్తున్నప్పుడు అనేక సవాళ్లను అధిగమించాల్సి ఉంటుంది. ప్రతి డ్రోన్కు ఖచ్చితమైన స్థానాన్ని కేటాయించటం ఈ ప్రదర్శనలో అత్యంత ముఖ్యమైన అంశం. శాటిలైట్ పొజిషనింగ్ ఉపయోగిస్తే కేవలం మీటరు దూరంలో డ్రోన్లను వాటి స్థానాల్లో ఉండేలా చూడొచ్చు. కానీ ఆ దూరంతో ప్రభావవంతమైన అనుభూతిని సందర్శకులకు ఇవ్వలేమని చైనా టెక్ కంపెనీ ప్రతినిధి తెలిపారు. ఆ సమస్యను అధిగమించడానికి నైపుణ్యం కలిగిన తమ సిబ్బంది ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారని తెలిపారు. డ్రోన్లు ఎగురుతున్నప్పుడు ఒకదాన్ని ఒకటి ఢీకొట్టకుండా ముందుగా డ్రోన్లను ఎగురవేసి వాటి నమూనాను తీసుకుని దాన్ని మ్యాప్ రూపంలో డ్రోన్లలో నిక్షిప్తం చేస్తామన్నారు. తమ కంపెనీ ఇప్పటి వరకు 40కి పైగా దేశాల్లో వందల సంఖ్యలో డ్రోన్ ప్రదర్శనలిచ్చినట్లు తెలిపారు.